రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. ప్రస్తుతం మనం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం ఐచా దగ్గరలో ఉంటుంది ఫీల్డ్ ఇది. సో మనతో పాటు ఉన్న రైతు వచ్చేసరికి మన సబ్స్క్రైబరు, దాంతోపాటుగా మన ఛానల్ని రెగ్యులర్గా ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారు ఛానల్? మన మన మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి కూడా మనం చెప్పే మందులన్నీ కూడా రెగ్యులర్గా స్ప్రే చేసుకుంటా ఉన్నాం.
త్రీ ఇయర్స్, మూడు సంవత్సరాలు చేస్తున్నా.
సో మెయిన్గా ఏంటంటే ఈ ఫీల్డ్లో ఈ మాస్కోతో పాటుగా వసుధ కాంబినేషన్ స్ప్రే చేసి మనకి మనకి యూట్యూబ్లో మనకి కామెంట్ పెట్టాడు. ఏమని అంటే ఆ కామెంట్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా చూడండి. అన్న మాస్కో ప్లస్ వసుధ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉందని చెప్పి మనకి కామెంట్ పెట్టాడు. పెట్టిన తర్వాత కూడా రెండు మూడు సార్లు నేను బ్రదర్ మీ ఫీల్డ్ మీ నెంబర్ చెప్పండి అని చెప్పి అడిగిన తర్వాత మనకి కాంటాక్ట్లో తీసుకొని ఈ రోజు ఇతని ఫీల్డ్కి రావడం జరిగింది. వాస్తవంగా ఇప్పటికీ కూడా ఈ రోజు నైట్ వర్షం పడింది, ఫుల్ వర్షం పడింది. ఇప్పుడు కూడా మబ్బులు బాగా చేసి ఉన్నాయి. సో మాస్కో ప్లస్ వసుధ కాంబినేషన్తో ఈయన రిజల్ట్ ఏం వచ్చింది, అసలు అంతకుముందు ఏమైనా ప్రాబ్లం ఉంది అనేది కూడా పూర్తిగా రైతులకి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు ప్రసంగన్న.
ప్రసంగి. ఏ ఊరు మీది, ఏ మండలం, ఏ జిల్లా వస్తుంది?
మా వావిలాల గ్రామం, ఇటికాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
జోగులాంబ గద్వాల జిల్లా. ఇవాళ తారీఖు ఎంత అసలు యాక్చువల్గా? ఇవాళ ఇవాళ నాలుగో తారీఖు నవంబరు రెండు వేల ఇరవై ఐదు. ఓకేనా? ఇప్పుడు మనకి ఎన్ని రోజులు ఫీల్డ్ ఇది మొత్తం కూడా?
డెబ్బై ఐదు రోజులు అవుతుంది.
డెబ్బై ఐదు రోజులు ఫీల్డ్ అవుతుంది. డెబ్బై ఐదు రోజులు ఫీల్డ్ కదా. ఇప్పుడు మనం మాస్కో వసుధ కొట్టడానికి కారణం ఏంటి అసలు? నీకు నీ తోటలో ప్రాబ్లం ఏముంది, అసలు కొట్టడానికి కారణం ఏంటి?
నా చేల్లో ఇది మాస్కో వసుధ కొట్టక మొదలు కొంచెం ముడత ఉండేది, ముడత ఉండేది, ఫ్లవరింగ్ కొంచెం తక్కువ ఉండేది, క్రాప్ సెట్టింగ్ కూడా కాక కొంచెం చాలా ఇబ్బంది పడినాను.
దగ్గర చూపించానా? క్రాప్ సెట్టింగ్ కూడా కొద్దిగా తక్కువే ఉంది. ఇప్పుడు కింద కూడా కాపు తక్కువే ఉంది.
తక్కువనే ఉంది, తక్కువనే ఉంది.
ఇప్పుడు ఎన్ని రోజుల ఫీల్డ్ అనేది?
డెబ్బై ఐదు రోజులు.
డెబ్బై ఐదు రోజుల ఫీల్డ్. ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక కాపు పడి ఇంకొంచెం ఎదుగుతూ ఉండాలి నీకు.
కొంచెం ఫస్ట్ పట్టలే. ఇప్పుడు నేను వసుధ మాస్కో కొట్టినాక చూడండి ఇక ఇక్కడ అప్పుడు చాలా తక్కువ ఉండేది, ఇప్పటికైతే వసుధ మాస్కో కొట్టినాక ఇక పూత వస్తుంది, పిందెలు మంచిగా పిండి మంచిగా దిగుతుంది.
పూత వస్తుంది, పిన్నిస్ అంతా కూడా మంచిగా దిగుతుందిగా. ఇంకొక వారం తర్వాత నువ్వు తోటను గమనించు, నీకు ఈ పడ్డ కాపు అంతా కూడా నీకు బ్రహ్మాండంగా మంచి కాపు దిగుద్ది. ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు ఇదే కాపు నిలబడితే నీకు ఎన్ని కాపు సెట్ అయ్యిద్ది అనుకుంటా ఒక ఎకరానికి నీ అంచనాను బట్టి? ఒకవేళ
ఇదే క్రాప్ మొత్తం డ్రాపింగ్ కాకుండా సెట్ అయిందంటే ఒక ఎకరాకి మొత్తానికి ఒక పదహైదు క్వింటాలు రావచ్చు,
మొత్తం కూడా మొత్తం ఎంత బిట్టు ఇది?
ఎకరన్నర
ఎకరన్నర బిట్లు పదిహేను క్వింటాలు అంటే ఎకరానికి ఒక పది క్వింటాలు మనం సెట్ చేసుకున్నట్టేగా.
సెట్ చేసుకున్నట్టే
ఇంకోటి ఇప్పుడు వసుధాతోటి మనకు పూత వచ్చింది, దాంతోపాటుగా పిన్నిసులు దిగుతూ ఉన్నాయి, అదంతా కూడా మనం పర్ఫెక్ట్ కనిపిస్తూనే ఉంది.
కనిపిస్తుంది.
ఇంకోటి మాస్కో కొట్టాను, మాస్కో తోటి మీరు నీకేం గమనించావు? మాస్కో రిజల్ట్ ఏం గమనించావు నువ్వు?
మాస్కో వలన తెల్లదోమ, నల్లి, పూతల పురుగు, తామర పురుగు, ముడత క్లియర్ అయింది.
ముడత మొత్తం క్లియర్ అయిపోయింది. వచ్చే ఎగురంతా కూడా నీకు ఎట్లా వచ్చింది బ్రదర్? ఇదంతా వచ్చే ఎగురంతా కూడా
చాలా మంచిగా వచ్చింది ఇక చూడండి,
కొంచెం ముందుకు కూడా పోదారని
చాలా నీట్గా వచ్చింది. చిన్న చిన్న చిట్టాకు
మీరు ఎక్కడన్నా చూసుకోండి. ఇప్పుడు మీకు మెతకదనం ఉందిగా,
మెతకదనం ఉంది, ఫ్లవరింగ్ చాలా మంచిగా ఉంది,
మంచిగానే ఉంది. వచ్చే ఎగురంతా కూడా ఎట్లా వస్తుంది నీకు?
నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది. చిన్న ఎగురు వస్తుందా? దగ్గర దగ్గరగా చిన్న ఎగురు,
చిట్టి చిట్టి గురుగా ఆల్రెడీ ఆటోమేటిక్గా మళ్ళాగా ఇక్కడనే
చిట్టి ఎగురు వస్తుంది, దాంతోపాటు పూత వస్తుంది. ప్లస్ నీకు కింద కూడా పిన్నిస్ అంతా కూడా పిందె దిగుతూనే ఉంది.
దిగుతుంది.
వచ్చే ఎగురు ఎగురు అంతా కూడా నీకు ఎరుపు వచ్చిందా లేకపోతే మంచి నలుపుదనంతో వచ్చిందా నీకు ఎగురు అంతా కూడా?
ఇగురంతా నలుపుదనమే, ఎక్కడ ఎరుపు చూ.
నలుపుదనం ఎక్కడ మీరు తోట ఎక్కడన్నా చూసుకుని ఎక్కడన్నా ఎరుపు గమనిస్తుంది గమని ఎరుపు కనపడుతుంది గమనించండి. సో ఇప్పుడు ఈ కాంబినేషన్ రైతులు ధైర్యంగా కొట్టుకోవచ్చు అంటవా?
మాస్కో సుధా నెంబర్ వన్ ఉంది, ఎవరైనా కొట్టుకోవచ్చు రైతులు.
ఎవరైనా కొట్టచ్చు అంటూ రైతులు కొట్టచ్చు
కొట్టినాక ఆటోమేటిక్గా వాళ్ళు వారం తర్వాత వాళ్ళే రిజల్ట్ చూస్తారు.
చూస్తారు. ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే యూట్యూబ్ ద్వారా చాలా మంది చూసి తెచ్చుకుంటారు కానీ కామెంట్ చేయరు. మీరు కామెంట్ చేస్తేనే నలుగురు రైతులకి అనేది ఇటువంటి మందులు అనేవి చేరుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఏది చెప్పినా కూడా రైతులకి ఉపయోగపడే విధంగానే మనం చెప్తా ఉంటాం. ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి. ఇది మాస్కో అనేది ఎకరానికి పన్నెండు వందలు పడుతుంది మీకు. కానీ దాని రిజల్ట్ అనేది ఎట్లుంటుంది అని అంటే గ్రోతింగ్ ఏ విధంగా మీకు ఏ తోట ఈ తోట ఏ విధంగా గమనిస్తూ కనపడుతుందో అదే విధమైన రిజల్ట్ ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది. కొడితే ఎరుపు వచ్చిందనో లేకపోతే ఇంకేదో అయిందని గనుపు ఏమైనా దూరం అవుతుంది అనిపిస్తుందా నీకు?
దగ్గర దగ్గరనే వస్తున్నాయి,
దగ్గర కనుపు లాకలంతా కూడా దగ్గర దగ్గర లాకలు వస్తున్నాయి,
దగ్గర దగ్గర చిట్టాకు ఫ్లవరింగ్ నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది. ఇంకేం కావాలి మరి మనకి రైతుకు కావాల్సింది? ఒకటే కాంబినేషన్ తోటి. అంతకుముందు అసలు నువ్వేం దేని అసలు ఈ కాంబినేషన్ కొట్ట ముందు దేని గురించి బాధపడ్డావు అసలు నువ్వు?
కొంచెం ముడత ఫ్లవరింగ్ క్రాప్ సెట్టింగ్ కాక కొంచెం
పూత కూడా డ్రాప్ అవుతుంది అన్నావు, పూత డ్రాప్ అవుతుంది, ముడుతుంది, క్రాప్ సెట్టింగ్ అట్లా.
పూత డ్రాప్ అవుతుండే.
ఇప్పుడు ఈ కాంబినేషన్ ఒక్కటే కొట్టిన తర్వాత ఎన్ని రోజులు అయితే కొట్టి?
టెన్ డేస్ అవుతుంది
పది రోజులు. పది రోజుల కల్లా నీ తోటలో మార్పు వచ్చిందా రాలేదా?
మార్పు వచ్చింది ఆటోమేటిక్గా.
మరి మరి ఇంకేం కావాలి? ఒకటే స్ప్రే తోటి నీ తోటలో మార్పు వచ్చింది అంటే మరి ఇది రైతులకి నీకు ఉపయోగపడిందా లేకపోతే ఉపయోగపడలేదు అంటవా?
రైతుకి ఇటువంటి మందులు కొట్టుకుంటే మంచిగా దిగుబడి వస్తుంది.
ఖచ్చితంగా ఉపయోగం. ఇంకో విషయం ఏంటంటే ఈ ఎకరానికి వసుధ ఎంత కొట్టాలనే దాని గురించి కొద్దిగా డౌట్ డౌట్ పడతా ఉన్నారు ఈ ఏరియాలో. ఎందుకంటే పోయిన సంవత్సరం మనం ఆ మందు తీసుకొచ్చడానికి ఈ ఏరియాలో తోటలో కంప్లీట్ అవ్వచ్చుని. వసుధ అనే దాన్ని ధైర్యంగా ఎకరానికి లీటర్ కొట్టండి. ఎకరానికి రెండు లీటర్లు కొట్టుకున్నా కూడా నో ప్రాబ్లం, అది ప్యూర్ ఆర్గానిక్, నో ప్రాబ్లం. ఎకరానికి రెండు లీటర్లు కొట్టుకున్నా ఏం కాదు. కాకపోతే ఎకరానికి ఒక లీటర్ అనేది పర్ఫెక్ట్గా మనం చెప్పే డోసు. ఆరు పంపులు నూట ఇరవై లీటర్లు కొట్టుకుంటే సరిపోద్ది, ఎనఫ్ అంతే. ఎక్కడ తీసుకొచ్చిన వీటిని రెండింటి కూడా ఎక్కడ తెచ్చుకున్నావు నువ్వు?
ఐజల తెచ్చిన మహానంది భూచక్ర గౌడు.
ఐజాల్ ఏ షాపు? మహానంది ఫర్టిలైజర్ భూచక్ర గౌడ్ దగ్గర తెచ్చుకున్నావు, పెద్ద బ్యాంక్ ఎదురుగా ఉంటుంది. సో ఎవరైనా కానీ ఐజాలో మీకు మసూదా కానీ మాస్కో కానీ మనం చెప్పే మందులు ఏదైనా కావాలి అని అంటే మనకి మహానంది ఫర్టిలైజర్ స్టేట్ బ్యాంక్ ఎదురుగా అయితే ఖచ్చితంగా అవైలబుల్ అవుతూ ఉంటాయి, అక్కడ తీసుకోండి మీరు. సో మీకు మనం ఇచ్చే రేటుగా అక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు తోట మొత్తం గమనించండి, కమ్ముకుందిగా తోట, పాట అయిపోయి వచ్చింది, కమ్మింది మొత్తం కూడా.
ఎక్కడ చూసినా కానీ ఇంకేమైనా ప్రాబ్లం కనిపిస్తుంది? ఇంకేమైనా ప్రాబ్లం ఉంది నీకు?
ఇవి కొట్టిన తర్వాత నాకైతే ఏం ప్రాబ్లం లేదు, డ్రాపింగ్ కాకుండా కూడా మంచిగా నిలబడుతుంది.
ప్రాబ్లం ఏం లేదు, నిలబడుతుంది. ఇక నుంచి నువ్వు చేయాల్సింది ఏంటంటే ఒకసారి న్యూట్రియన్స్ న్యూట్రియన్స్ చేయడం వల్ల ఈ పూత అంతా కూడా మళ్ళీ ఈ పింద అంతా కూడా మంచి సైజుకి వస్తూ ఉంటుంది, కాపు అంతా కూడా మంచి పర్ఫెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ వసుధ ఎవ్రీ రెండు స్ప్రేలకు ఒక్కొక్కసారి వసుధ ఒకసారి న్యూట్రియన్స్ కలిపి కొట్టుకుంటే నీ తోట అయిపోయే వరకు కూడా దగ్గర దగ్గర నువ్వు ఈజీగా ఒక పాతిక నుంచి ముప్పై క్వింటాల పైన ఈజీగా కాపు తిప్పుకోవచ్చు. అనిపించిందా నీకు అది వసుధ కొట్టుకుంటే అట్లా అయిద్దని అనిపించిందా?
ఫస్ట్ అయితే నేను పని చేస్తుందో లేదో అని డౌట్ మీదనే కొట్టినా.
డౌట్ మీద తెచ్చుకుంటా.
కొట్టిన తర్వాత రిజల్ట్ అయితే నెంబర్ వన్ ఉంది.
నెంబర్ వన్ ఉంది అది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వసుధ రిజల్ట్ చూసిన రైతులకైతే నో ప్రాబ్లం, కానీ ఇప్పుడు కొత్తగా కొట్టిన రైతులు ఎవరైనా కానీ ఏమవుతుందో అవుతుందా రాదా అనే కాన్సెప్ట్ లో ఉంటారు.
నేను
మీరు గమనించండి, ఇంకా మీకు పర్ఫెక్ట్ కనిపించకపోవచ్చు, కానీ నా ఇక్కడ నుంచి చూస్తుంటే పూత అనేది విపరీతమైన పూత. పోయిన సంవత్సరం ఏ విధంగా అయితే వసుధ కొట్టిన రైతులకి పూతలు వచ్చి మంచి కాపు దిగిందో అదే విధమైన రిజల్ట్ ఇక్కడ కూడా కనిపిస్తుంది. నలుపుదనం ఉంది, మెతకదనం ఉంది, మంచి ఆరోగ్యంగా తోట కనిపిస్తుంది. ఇంకేం కావాలి రైతులకి, అంతే కదా.
ఇంకా రైతులకి ఇంత కొద్దీ ఏం అవసరం లేదు ఇంకా.
సో ఇది అండి పూర్తిగా మనం వసుధ మాస్కో వాడిన తోట రిజల్ట్. ఈ విధమైన రిజల్ట్ ప్రతి రైతుకి కూడా రావడం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జరుగుద్ది. సో ఇంత సమాచారం మనకు తెలియజేసినందుకు రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్తే అన్న.
నమస్తే అన్న.